వైసీపీ పాలనలో తిరుమలను దోచేసి అపవిత్రం చేసిన వారు నేడు పుణ్యక్షేత్రాలు తిరిగితే పాపాలు పోతాయనుకోవడం అవివేకమని ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులు శ్రీనివాసానంద సరస్వతి స్వామి మంగళవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా ముందు ఆగ్రహం వ్యక్తం చేశారు.
శ్రీలంక నుండి కానీ మరొక దేశం నుంచి కానీ ఎంతోమంది దేశాధినేతలు వస్తే డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్ళారు. వెంకటేశ్వర స్వామిని నేను పరమ దైవముగా భావిస్తున్నానని డిక్లరేషన్ ఇచ్చి కూడా మళ్ళీ వెళ్ళారు. ఏమండి కరుణాకర్ రెడ్డి గారు, ఒక్క రోజైనా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కూర్చుని పెట్టి, అయ్యా ఇది కొన్ని వేల సంవత్సరాలు రాజులు చక్రవర్తులు అప్రతిగతంగా వస్తున్నటువంటి క్షేత్రం, ఇది పరంపరాగా వస్తున్న క్షేత్రం, ఖచ్చితంగా భార్యతో వెళ్ళాలండి, మీకు నచ్చకపోతే ఎవరైనా పంపించండి అని ఒక్కరోజైనా మీరు టీటీడీ చైర్మన్ ఉండేటప్పుడు ఆ రోజు ఒక్క మాట మాట్లాడదండి. ఏమండి తప్పు కాదండి, అది ఖండించాలి కదా మీరు. ఒక్క మాట మీరు మాట్లాడలే. ఈరోజు నేను హిందూ ధర్మానికి నేను దాన్ని అది చేసేస్తున్నాను, ఇది చేస్తున్నాను, స్వామీజీలు ఎక్కడున్నారు, పీఠాధిపతులు ఎక్కడున్నారు, హిందూ ధర్మ రక్షకులు ఎక్కడున్నారని చెప్పి మీరు మాయ మాటలు చెప్తూ ఉంటే, నిరాధారమైన ఆరోపణ చేస్తూ ఉంటే ఎలాగండి? కాబట్టి ఇప్పటికైనా దయచేసి మీరు మీ మనసు మార్చుకోండి. మీరు అనవసరంగా శ్రీవారిని పదే పదే మీరు రాజకీయం చేయడం అనేది శ్రీవారితో, వెంకటేశ్వర స్వామితో, తిరుమల క్షేత్రంతో దయచేసి మీ రాజకీయం కట్టిపెట్టండి. మీ దురదృష్టకరమైనటువంటి ఇటువంటి కుతంత్రాలతో కూడిన రాజకీయాన్ని మీరు కట్టిపెట్టండి. ఖచ్చితంగా మేము మీకు బుద్ధి చెప్తాం. ఎలాగని మళ్ళీ మళ్ళీ మీరు చేస్తే హిందూ సమాజం మేము ఏం మా తిరుమల క్షేత్రం మీద మాట్లాడితే ఆధారాలు లేకుండా నిరాధారంగా రోజు రోజు మీరు మాట్లాడుతుంటే భక్తులందరూ ఏమవుతారు, ఏమనుకుంటారు? అరే మా వెంకటేశ్వర స్వామి మీద ఈ రోజు మాట ఏంటి, ఇదంతా ఏం జరుగుతుంది, ఏమిటండి ఇది? మీ రాజకీయాలకి, నిరాధారమైన రాజకీయాలకి మీ రాజకీయాలు వేదికగా మార్చుకుంటారా తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీని? ఏమిటి ఎంతవరకు సమంజసం అండి ఇది? మాట్లాడితే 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 ఇదే పనిగా మీరు పెట్టుకున్నారు. ఖచ్చితంగా హిందూ సమాజం, మేము స్వామీజీలందరూ కూడా మాట్లాడుకున్నాం, పీఠాధిపతులందరూ కూడా బాధపడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ముమ్మాటికి ఒక నాస్తికుడిగా ఉండే మీరు ఈరోజు మీ మాటలకు ఎక్కడ కూడా విశ్వసనీయత ఉండదు, విశ్వసనీయత లేదు. ఖచ్చితంగా మీరు మారండి.